తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేనేత వస్త్ర పరిశ్రమ మూతపడే దుస్థితికి చేరుకున్నది. ప్రధానంగా సిరిసిల్ల ప్రాంతంలో నేను స్వయంగా చూశాను. మొత్తం పవర్ లూమ్లన్నీ కూడా మూతపడి ఉన్నాయి, నిర్మానుష్యంగా ఉన్నాయి. వాటికన్నిటికీ తాళాలు వేసి ఉన్నాయి ఆ షెడ్లకు. అలాంటి దుస్థితి వచ్చింది. కారణం ఏమిటంటే బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల గత ప్రభుత్వం బకాయిలు పెట్టిపోయింది. మరి ఈ ప్రభుత్వం ఆ బకాయిలు విడుదల చేయలేదు ఇప్పటి వరకు. దాంతో ఆఖరకు కార్మికులు భిక్షాటం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే యజమానులు మా దగ్గర డబ్బు లేదు, మేము ఇయ్యలేమని చేతులు ఎత్తేసారు. కాబట్టి అల్టిమేట్గా విధిలేని పరిస్థితి కార్మికులకు ఏర్పడ్డది. అందుకనే ఎట్లా మా బతికేంది అనేది ఆత్మహత్యల వైపు కూడా నెట్టబడతా ఉన్నారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ చేనేత కార్మికుల పరిస్థితి దయనీయంగా ఉంది, దుస్థితి నెలకొన్నది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రసాయనాలకి, తర్వాత రంగులకి ఫిఫ్త్ డిపాజిట్లు నెల నెల చెల్లించాల్సిన డిపాజిట్లు కూడా గత ప్రభుత్వం పెట్టినటువంటి పథకం పెండింగ్లో పడిపోయింది. అందువల్ల ఇప్పటికి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ మరి ఆకలితో అలమటించే చేనేత కార్మికుల దుర్భర జీవితాలను ఆదుకోవడానికి మానవతా దృక్పథంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవసరం అనుకుంటే ఎలక్షన్ కమిషన్తో మాట్లాడైనా కూడా సత్వర పరిష్కారానికి చర్యలు చేపట్టాలి. తక్షణమే నిధులు విడుదల చేసి ఆదుకోవాలని, రెండు వందల డెబ్బై కోట్ల బకాయిలను ఆదు ఇచ్చి ఆదుకోవాలని నేను ప్రత్యేకంగా సిపిఐ విజ్ఞప్తి చేస్తున్నాను.